మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి నారీసెల్ ఏర్పాటు చేయడమే కాకుండా ప్రత్యేకంగా షీ టీంలను ఏర్పాటు చేశామని నల్గొండ జిల్లా ఎస్పీ అపూర్వరావు తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా టూకే రన్ను ఆమె ప్రారంభించారు. ఎందరో మహిళలు తాము అనుకున్నది సాధించడానికి ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకొని సక్సెస్ అయ్యారని అపూర్వరావు గుర్తు చేశారు. ప్రతి మహిళ కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలని తెలిపారు. ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయాలని సూచించారు. జిల్లాలో మహిళలపై జరుగుతున్న దాడులపై ఉక్కుపాదం మోపుతున్నామన్న ఆమె కావాలని మహిళలను ఇబ్బందులకు గురి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అది ఇంత చెప్పి ముగిస్తాను. ఈక్విటీ అంటే ఆ, నిష్పక్షపాతం అన్నమాట. ఇప్పుడు దాంట్లోనే ఇచ్చారు ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఈ మనం షూస్ డిస్ట్రిబ్యూట్ చేసాం ఒక ఐదు మందికి, ఆ, ఛత్రపతి శివాజీ వాళ్ళ సొసైటీ ఆధ్వర్యంలో. దాంట్లో ఒక బాబుది ఫైవ్ నంబర్ ఉంటే నేను టెన్ నంబర్ షూ ఇస్తే వాడికి ఏమన్నా పనికొస్తుందా? రాదు. అట్లే ఇంకొకరికి ఆ, ఫుట్బాల్ ట్రైనింగ్ చేసేవాడికి ఇంకేదన్నా టెన్నిస్ ఇండోర్ షూ ఇస్తే పనికొస్తుందా? రాదు. ఎవరికి ఏది అవసరం ఉందో అది మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు అందరం కూడా ఒకటే లెవెల్ నుంచి రాము. ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు, వాళ్ళ పిల్లలు మంచి మంచి